Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information ఈ వీడియో ద్వారా షేర్ చేస్తూ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు డేట్ వచ్చేసి ముందుగా 13వ తేదీ అండ్ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ తీసుకుంటే కనుక టోటల్గా తీసుకున్నప్పటికీ ప్రజెంట్ వచ్చేసి 6 మండీలు మాత్రమే ప్రజెంట్ ఓపెన్లో ఉన్నాయి. సో క్వాలిటీ లేనటువంటి టమోటాలు అండ్ తక్కువ తక్కువ టమోటాలు అవుతూ ఉంటాయి కదండి చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు. సో వాళ్ళు మాత్రమే ఇక్కడికి వస్తున్నారనమాట. అండ్ టాప్ క్వాలిటీలో అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు 1400 బాక్సులు అండి, 1400 బాక్సెస్ వచ్చాయి. అండ్ ఈరోజు వచ్చేసి ప్రైజెస్ తీసుకుంటే కనుక 250 రూపాయలు సూపర్ టాప్ అనేది పడింది. అండ్ క్వాలిటీ లేకపోవడం ఒకటి, అండ్ ఇక్కడైతే పెద్దగా యాక్షన్ కూడా జరగడం లేదండి. అంటే లోకల్గా అంటే బయర్స్ ఉంటారు కదండి, బండ్ల మీద అమ్ముకునే వాళ్ళు, ఆటో వాళ్ళ వాళ్ళు అండ్ మాల్స్ వాళ్ళు, సో వీళ్ళు మాత్రమే కొనుగోలు చేస్తున్నారనమాట. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. యావరేజ్ 100 రూపాయల నుంచి 200.